చల్లగా ఉందా? సూపు కావాలా? అయితే ఎమ్మి ఎమ్మి సూపు Video చూసి చేసేసుకోండి. Welcome to Nanamma vantakalu. ఇదిగోండి Tamata corn Sup. దానికి కావాల్సినవి కార్న్, టమాటా, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇదిగోండి ఇది మిరియాల పొడి, పెప్పర్ పొడి, పెప్పర్, సాల్ట్, ఇది అల్లం తురుము, నిమ్మకాయ హాఫ్. ఇది టేస్ట్ అనుసారంగా. ఇది బియ్యం పిండి అండి. కార్న్ కూడా వాడుకోవచ్చు, కానీ నేనైతే బియ్యం పిండి వాడాను. ఇది సాల్ట్. సాల్ట్ తగినంత ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. మనకు బియ్యం పిండి కూడా మనకు కొద్దిగా చిక్కదనం కోసం వాడుతున్నాను నేను, లేకుంటే మనకు కార్న్ పౌడర్ వాడుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఈ టమాటాలు కట్ చేసి నేను బాయిల్ చేశాను. ఒక్క పచ్చిమిరపకాయ వేసాను. బాయిల్ చేసి దానికి మొత్తము పైన తొక్కలన్నీ తీసేసేయాలి. మనకు మంచి స్మూత్ పేస్ట్ రావాలంటే తొక్కలు తీసేసేయాలి. అది అట్లా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఎంతమందికి కావాలనేది నేను ఇదైతే ఒక 6 మెంబర్స్కి అట్లా వస్తుంది. తర్వాత అది గ్రైండ్ చేసుకున్న తర్వాత మన దగ్గర బట్టర్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర బట్టర్ లేదు, నేను అందుకే 2 టీ స్పూన్లు నెయ్యి వాడాను. నెయ్యి కూడా వద్దనుకుంటే మీరు ఆయిల్ వేసుకోవచ్చు. బట్టర్తో కూడా చాలా బాగుంటుంది. అమూల్ బట్టర్ కానీ ఏదైనా బటర్ వేసుకోవచ్చు. ఫస్ట్ అది వేడెక్కాక అల్లం తురుము వేసేసుకోవాలి. అది కొంచెం నెయ్యిలో వేగుతుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్, ఎమ్మీగా ఉంటుంది. ఏవైనా కూడా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. మనకు తక్కువనే పడుతుంది కదా, అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం తురుగు వేగుతుంది చూసారా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాం, క్యారెట్. మనకి ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని వేసుకోవచ్చండి. అయ్యో ఇది లేదు అది లేదు అని ఏమనుకోవద్దు, ఉన్న కాడికి వేసుకొని కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి అవి అవైలబుల్ ఉన్నాయి, వేసుకుంటున్నాను. ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, మన క్యాబేజ్ వేసుకోవచ్చు. ఉంటే మనకు రెడీగా ఉన్న వాటిని చేసుకోవడం సులువు, ఇంట్లో ఉన్న వాటితోటి. అయితే ఇప్పుడు స్వీట్ కార్న్ ఉంటుంది కదా, నేను పచ్చివేనండి స్వీట్ కార్న్. ఇప్పుడు ఇందులో వేసి కొద్దిగా వేయించుకొని కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకున్నాం కదా మనం, వెజిటబుల్స్ కూడా తొందరగానే బాయిల్ అయిపోతాయి.
ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను నేను. ఇవి కొంచెం వేగాక మనము కార్న్ వేసుకోవాలి. ఇవి కూడా ఇష్టమండి, ఇంత అని కొలత ఏం లేదు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఎక్కువ ఉన్న వెజిటబుల్స్ ఏవి ఇష్టం ఉన్నాయి ఎక్కువ వేసుకోవచ్చు. ఇంతే వేసుకోవాలని కొలతలు ఏం లేదు దీనికి. ఇవన్నీ కొంచెం మంచిగా మనం కొద్దిగా వేగిన తర్వాత సాల్ట్ వేసామనుకోండి మంచిగా మగ్గిపోతాయి వెజిటబుల్స్ కానీ ఇవి కార్న్ కానీ. ఇది వేగేటప్పుడే కొంచెము సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిగతాది పట్టిన కాడికి మనం సూప్ చేసిన తర్వాత అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక స్పూన్ వేసాను నేను. ఇంకా దీన్ని సరిపోకపోతే మళ్ళీ తర్వాత మనం కలుపుకుందాం. ఇందులోనే కొంచెము పెప్పర్ పొడి కూడా వేసుకోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే వెజిటబుల్స్కు మంచిగా పడుతుంది. ఈ చలికాలం కదా, పెప్పర్ చాలా వేడిగా ఉంటుంది, వేడిగా పనిచేస్తుంది మనకు. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి ఆరోగ్యంగా బలంగా బాగుంటుంది. చూడండి, కొంచెం పెప్పర్ వేస్తున్నాను నేను, ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇది పెప్పర్ అండి, చూసుకొని వేసుకోవాలి. ఎక్కువైతే మనకు కొంచెం ఘాటు ఎక్కువైపోతుంది. ఇంకా నేనైతే వేరే ఎక్కువ సాసులు కూడా ఏం వాడలేదండి. అసలు సాసులు అనేది ఏమి వేరే సాసులు అనేది వాడలేదు.
నాని, దీంట్లోకి ఏం పోసావు?
అది టమాటో ప్యూరీ మనం ఉడకబెట్టి చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకుని, ఆ టమాటో ప్యూరీ ఇప్పుడు అందులో వేసేసాము. మనకు తగినన్ని నీళ్ళు ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అవి బాయిల్ అవుతుంటే అప్పుడు మనము బియ్యం పిండి నీళ్ళల్లో కలిపి పోసుకోవాలి. డైరెక్ట్ పౌడర్ వేస్తే ఉండలు కడుతుంది. వాటర్లో కలిపి అందులో వేసామనుకోండి తొందరగా కలిసిపోతుంది, కొద్దిగా చిక్కదనం వస్తుంది. 2 టీ స్పూన్లు తీసుకున్నాను నేను, చూసిండ్రు కదా. ఇప్పుడు దాన్ని వాటర్లో కలిపేసుకోవాలి. మనము ఈ ప్లేస్లో కార్న్ పౌడర్ తీసుకోవచ్చు, ఇంకా
కార్న్ పౌడర్ అంటే కార్న్ స్టార్చా?
స్టార్చ్, రాగుల పిండి కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. ఇంకా మైదా అవి అయితే వద్దని నేను వేసుకోవాలి, కొందరు మైదా కూడా వేసుకుంటారు. అదైతే నేను యూజ్ చేయను ఎప్పుడు కానీ. రాగుల పిండి కానీ బియ్యం పిండి, లేకపోతే కార్న్ స్టార్చ్ అంటారు కదా, కార్న్ పౌడర్, అది వేసుకుంటాను.
చూసారా, కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అది మరుగుతున్నప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ తర్వాత ఫైనల్గా వేసుకోవచ్చు. కొంచెం అన్నీ సన్నగా కట్ చేసుకున్నది వేసుకోవాలి. కొద్దిగా అండి ఒక half tea spoon sugar add చేశాను. ఏంటంటే టమాటోకి దానికి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట, లైట్గా. ఇప్పుడు కొంచెం పెప్పర్ పొడి కూడా యాడ్ చేశాను. ఫస్ట్ కొంచెం వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసాను. ఇంకా సాల్ట్ అది చూసుకొని కలుపుకోవచ్చు. ఎప్పుడైనా మనకు ఇట్లా విడిగా అయినా కలుపుకోవచ్చు. ఒక హాఫ్ లెమన్ తీసాను కదా, సగము నిమ్మకాయ ఇట్లా. ఇప్పుడు మనం అయిపోయింది ఇంకా ఎండింగ్ అనుకున్నప్పుడు మనము నిమ్మరసం వేసేసుకోవాలి. అయిపోయింది. చూసిండ్రా, నేను బౌల్లోకి తీసుకున్నాను, సర్వింగ్ బౌల్లోకి. పైనంగా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకున్నాను. చూడండి, ఎమ్మీ ఎమ్మీ సూప్ రెడీ అయిపోయింది, corn soup. చలికాలము వేడి వేడిగా సూప్ తాగితే చాలా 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 బాగుంటుంది. మా మన్మరాలు కృతి, వాళ్ళ ఫ్రెండ్ హర్షిని, వాళ్ళిద్దరు టేస్ట్ చూస్తామని వచ్చిండ్రు.
మీ ఇద్దరిని తీస్తున్నా.
చూడండి,
చెప్పండి.
బాగుంది, సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఆర్డినరీ మొత్తం.
సూపర్ ఉంది.
చూసిండ్రు కదా, మా పిల్లలు బాగుందని చెప్పారు, సూపర్ అంటున్నారు. మీరు కూడా చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.